హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు టెంపుల్కి వెళ్ళాము. ఆ టెంపుల్ చాలా పెద్దదండి. మనం ఆ టెంపుల్కి వెళ్తే ఒక్క దేవుడు కాదు, అందరు దేవుళ్ళ గుళ్ళు ఉంటాయి. మనం వెళ్తే మేము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి అనేసి వెళ్ళాము. వెళ్తే చాలా పెద్ద టెంపుల్. లోపలికి వెళ్తే మాత్రం అందరు దేవుళ్ళ గుళ్ళు ఉన్నాయండి. ఈ కృష్ణుడి గుడి అండి, చాలా బాగుంది. లోపలికి వెళ్తే కృష్ణుడిది చూసినట్టు కళ్ళకు మనిషిని చూసినట్టు అనిపించిందండి. కోనేరు తర్వాత కోనేరు చూసిన తర్వాత బయట మళ్ళీ వేరొక ప్రహరీ దాటితే సాయిబాబా టెంపుల్ అండి. అది పెద్ద టెంపుల్. సాయిబాబా హారతి టయానికి వెళ్ళాము. ప్రసాదం పెట్టారు. హారతి అయిన తర్వాత ప్రసాదం తీసుకొని వచ్చేసాము. చాలా బాగుందండి. అంటే దేవుడి గుళ్ళోకి వెళ్ళినప్పుడు దేవుళ్ళ ఫోటో విగ్రహాలు వీడియోలు తీయకూడదు కాబట్టి నేను తీయలేదు, గుళ్ళు మాత్రమే తీసాను వీడియో. ఇది చాలా బాగున్నాయండి. ఇక్కడ వినాయకుడి గుడి చాలా బాగుంది. వినాయకుడి గుడి, దత్తాత్రేయుని గుడి, శివాలయము. చిన్న చిన్న గుళ్ళకి వెళ్ళలేదు కానీ పెద్ద పెద్ద టెంపుల్స్కి వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము. చీకటి పడిపోతుంది అనేసి. అలాగే అయ్యప్ప స్వామి టెంపుల్ అండి, ఇది పెద్ద టెంపుల్. ఇది లోపలికి వెళ్తే చాలా బాగుంది మనశ్శాంతిగా. ఈ శివుని టెంపుల్, ఈ నరసింహస్వామి టెంపుల్ అండి. తర్వాత నరసింహస్వామి టెంపుల్ కూడా చాలా బాగుంది. లోపల చాలా బాగా కట్టారు. ఇక్కడ వేప చెట్లు, రావి చెట్లు, చాలా పెద్ద పెద్దవి పుష్పాలు పువ్వుల చెట్లు చాలా బాగున్నాయండి ఇక్కడ. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ చాలా బాగుంది, పెద్దది. ఇక్కడ చాలా రకాల పూజలు జరుగుతున్నాయి ఈ గుళ్ళో. ఆంజనేయ స్వామి టెంపుల్, అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందండి, చాలా పెద్దది. వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా బాగుంది, చాలా బాగుంది. మీరు చూడాలని అనుకుంటే వెళ్ళండి. ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి. దర్శనం చేసుకోవాలనుకుంటే, మీరు చూడాలనుకుంటే చాలా బాగుంది టెంపుల్. అలాగే మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. Watching for my video. Bye.